గారికి నా వందనాలండి. మీ అందరికీ నా వందనాలండి. మా దుగ్గురాలండి. మేము ఇక్కడ ఎప్పటి నుంచో వస్తున్నామండి. ఇక్కడికి వచ్చిన కాడి నుంచి దేవుడు మమ్మల్ని ఎంతగానో దీవించాడు. ఒకసారి అనుకున్నాం, మా అత్తగారు మా కోసం చాలా కష్టపడేదండి. 8 సంవత్సరాలు కువైట్లో పాపం చాలా కష్టపడింది అనేసి, ఎన్నాళ్ళు ఇంకా ఆమె కష్టపడద్దు అనేసి నా భర్త నేను అనుకున్నాం, మన ఇద్దరం వెళ్దాము, తన పిల్లల్ని చూస్తుందని ఇంటికాడే పెట్టి మేమిద్దరం వెళ్దాం అనుకున్నామండి. నేనైతే వెళ్ళాను కానీ నా భర్తకి ఆగిపోయాడండి, రాలేకపోయాడు కొన్ని సమస్యల వల్ల. పాస్పోర్ట్ తీసేసుకుని ఇంకా డబ్బులు కట్టమన్నారని డబ్బులు లేక ఆయన ఆగిపోయాడు. నేనైతే వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయాను కానీ ఫాదర్ గారి దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకున్నాను. అమ్మా ఎందుకమ్మా నువ్వు వెళ్ళటం అనేసి ఫాదర్ గారు బాధగా ప్రార్థన చేసి నాకు 2 తైలం బాటిల్ ఇచ్చారండి, 5 తైలం బాటిల్ ఇచ్చారు, జపదండలు అన్నీ ఇచ్చారండి. అవి ఇచ్చుకొని ఫాదర్ గారు అండి, మరి తప్పదు కదా పిల్లలు ఉన్నారు కదా ఫాదర్ గారు అండి, 2 సంవత్సరాలు చేసుకుని వస్తానని ఫాదర్ గారు చెప్పి నేను వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన కాడ నుంచి స్టార్ట్ అయినాయండి శ్రమలు. మామూలు శ్రమలు కాదు, చాలా కష్టాలు అనుభవించాను. అసలు ఇంకెలా సజీవ లెక్కలో ఉన్నానంటే దేవుని కృపేనండి. నిజంగా నేను బ్రతికి మళ్ళీ ఇలాగ అందరిలో కలిసి ఉంటానని నేను అనుకోలేదు. చాలా కష్టాలు అనుభవించాను. ఏదేమైనా దేవుని కృప. వెళ్ళిన మొదలుకొనండి, వెళ్ళిన తర్వాత ఎయిర్పోర్ట్లోకి వెళ్ళానండి. నేనైతే చదువుకోలేదు, నాకు చదువు రాదు. ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిన తర్వాత 2 బ్యాగులు, ఒకటేమో హ్యాండ్ బ్యాగ్, ఒకటేమో బట్టల బ్యాగ్ పెట్టుకున్నానండి. హ్యాండ్ బ్యాగ్ ఇక్కడ నుంచి విమానం ఎక్కడానికి వెళ్ళేటప్పటికి ఒక బస్సు ఉంటుందండి. ఆ బస్సులో నా హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయాను. అక్కడ దింపేసి ఆ బస్సు వెళ్ళిపోద్దండి. విమానం ఇంకో బస్సు అది ఎక్కాలి. ఎయిర్పోర్ట్ లోపల చిన్న బస్సు ఉంటుందండి. దాంట్లో నా హ్యాండ్ బ్యాగ్ వదిలేసానండి. వదిలేసినప్పుడు అక్కడ కూర్చున్నప్పుడు మరి ఎప్పుడు నా చేతిలో పెట్టుకున్నానో లేదో తెలియదు నాకు. నిజంగా దేవుడు చాలా గొప్ప కార్యం అండి. పాస్పోర్టు, ఒక ఫోను, చిన్న టికెట్ ఉంటుందండి అంతే, అది మటుకు నా చేతిలో ఉంది. ఆ హ్యాండ్ బ్యాగ్లోనే ఉండేది, కానీ అది ఎప్పుడు నా చేతిలో వచ్చిందో నాకు తెలియదండి. నేనే తీసుకున్నాను ఆ టెన్షన్లో నాకు తెలియలేదు. కానీ బ్యాగ్, బట్టల బ్యాగ్ అయితే తెచ్చుకున్నాను, కానీ హ్యాండ్ బ్యాగ్ వదిలేసాను. వదిలేసినప్పుడు వచ్చేసి విమానం ఎక్కేసి అందరూ కూర్చున్న తర్వాత బ్యాగ్ లేదు బ్యాగ్ లేదు అనేసి భయంతో ఆడందరిని అడుగుతుంటే అక్కడ ఎదరికి వెళ్ళాలని అడిగితే, అమ్మ ఆ బస్సు వెళ్ళిపోయింది, మరి అందుట్లో ఏముంది, ఇంతకీ నీ పాస్పోర్ట్ నీ దగ్గరే ఉందా అని అన్నారు. ఆ భాష నాకు రాదు, అదో రకమైన భాష అండి వాళ్ళది, మనకేమో రాదు. వాళ్ళు చెప్పిన మాట బట్టి కొంచెం అర్థం చేసుకుని పాస్పోర్ట్ ఉందండి అన్నాడు. పైకి చూపించి, దేవుని కృపమ్మ, పాస్పోర్ట్ నీ దగ్గరే ఉంది, పర్వాలేదులే, బ్యాగ్ ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, వదిలేసే పర్వాలేదు అనేసి వెళ్ళి కూర్చో అంటే వెళ్ళి కూర్చున్నానండి. అందుట్లో చాలా అక్కడికి వెళ్ళవలసిన జిరాక్స్లన్నీ అందుట్లోనే ఉండిపోయినాయి, నా దగ్గర లేవు. దిగితే ఏం అడుగుతారు, నేను ఏమి ఇవ్వాలో, యేసయ్యా నాకేంటి బాధ అనేది చాలా ప్రార్థన చేసుకున్నానండి.
ప్రార్థన చేసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత బయటికి వెళ్ళాలంటే చెక్కింగ్ ఉంటుందండి. అక్కడ జిరాక్స్లు అడిగారు. అడిగితే నా దగ్గర లేవయ్యి. లేవని చెప్తే ఏమంటారని భయం వేసింది. చాలా ధైర్యంగా వెళ్ళానండి. భయపడితే మనం కొంచెం డల్గా ఉంటున్నా టెన్షన్ పడినా వాళ్ళు చాలా ఇదిగా చూస్తారు. ఎయిర్పోర్ట్లో ఏదో దొంగతనం చేసిన వాళ్ళు చూస్తారేమో భయం వేసేసి చాలా ధైర్యంగా ఉన్నాను. కానీ నా మనసులో చాలా బాధపడి టెన్షన్ పడిపోతున్నాను. ఆ టెన్షన్ అలాగే ధైర్యంగా ఉన్నప్పుడు వెళ్ళి అడిగితే ఆవిడ అంది, ఏమి లేవండి జిరాక్స్లు తీసుకోలేదండి అనేసి మామూలుగా కొంచెం ఇంగ్లీష్లో చెప్పాను. చెప్తే ఫోన్ ఉందా అంది. ఫోన్ ఉందండి అన్నాను. ఫోన్లో ఉంటాయి చూడు అనేసి అని అంటే మా ఆయన అప్పుడు జిరాక్స్లు అన్నీ నా ఫోన్లో అన్నీ జిరాక్స్లు అన్నీ పెట్టారండి. నాకు తెలియదు అది, ఆమె చెప్పింది. తర్వాత ఫోన్ వాళ్ళకి ఇస్తే వాళ్ళే చూసుకున్నారండి. చూసుకుని అన్నీ చేసి వాళ్ళ జిరాక్స్లు అన్నీ తీసి నన్ను బయటకు పంపించారు. వెళ్ళిన తర్వాత నేను వెళ్ళవలసింది ఖత్తర్ అండి. ఖత్తర్ అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత అలా ఆమె కువైట్ నన్ను తీసుకెళ్ళిపోయారండి కారులో. ఎందుకంటే కువైట్ మేము వెళ్ళి ఆమె చాలా రాక్షసి అంట. ఆమెకు అక్కడ పని మనిషి దొరక్క వాళ్ళ చెల్లి తీసుకుని వెళ్ళి నన్ను అక్కడి నుంచి ఖత్తర్ కువైట్ తీసుకెళ్ళిపోయారండి కారులో, నన్ను ఇంకో ఆమెనే. ఆమె చాలా రాక్షసి అండి. అసలు ఒక సైతానికి రూపం అంటే ఉంటే ఆమెనేమో అనిపించిద్దండి. చాలా అసలు కష్టాలు పెట్టేసేదండి. 24 గంటలు అయితే 20 గంటలు పని చేయించుకునేదండి. 4 గంటల నిద్ర, ఫోన్ మాట్లాడనిచ్చేది కదండి. అప్పుడు మాట్లాడదామన్నా పడుకుంటారు, మన టైం వేరు వాళ్ళ టైం వేరు. అలాగే ప్రార్థన చేసుకుని దేవుణ్ణి అడుగుతూ ఉండగా నాకు ఇక్కడ ఉన్నప్పుడు చాలా సంవత్సరాల నుంచి ప్రతి నెల కడుపు నొప్పి వచ్చేదండి. కడుపు నొప్పితో నేను బాధపడేదాన్ని ప్రతి నెల. ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే మనం ఇంటిలో పడుకుని ఏదో బిళ్ళలు వేసుకుని అలా పడుకుని పోయేదాన్ని. అక్కడికి వెళ్ళాక మనకు పడుకుంటే ఉండదు, చాలా కష్టాలు పడేదాన్ని. కడుపు నొప్పి వచ్చేసిందండి. పొద్దున్నుంచి పని చేసి చేసి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో చేయలేనండి. ఇంకా నేను చేయలేక అలాగే కూర్చుని పోయాను. కూర్చుని పోతే సీసీ కెమెరాలో మా అమ్మ ఆవిడ చూసి మేడం చూసి ఏంటి అన్న ఏంటి కూర్చున్నావు ఏంటి ఎడుతున్నావు అంటే మా అమ్మ ఇలా కడుపు నొప్పి వస్తుంది అని అంటే సరే వెళ్ళిపో రూమ్లోకి వెళ్ళంటే రూమ్లోకి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేసుకుందామని తలస్నానం చేసి ప్రార్థన చేసుకుని బైబిల్ పట్టుకుని ప్రార్థన చేసుకున్నాను. యేసయ్యా నన్ను ఇక్కడ ఎందుకు తీసుకొచ్చావో నాకు తెలియదు, కానీ నేను వచ్చాను, నీ ప్రణాళిక లేదే నేను ఇక్కడికి రాను ప్రభా. ఇక్కడ నాకు ఈ కడుపు నొప్పితో నాకు ఎవ్వరూ లేరు, ఇక్కడ పని చేయకపోతే ఊరుకోరు తండ్రి, కడుపు నొప్పి తగ్గించేసేయని తైలం బాటిల్ చేత్తో పట్టుకున్నాను. బైబిల్ చేత్తో పట్టుకుని చాలాసేపు కన్నీటితో ప్రార్థన చేశాను. నన్ను చంపేసేయ్యా, నేను అస్సలు బ్రతకలేను, ఈ నొప్పితో, ఈ నొప్పి అనేది అనుభవించే వాళ్ళకి తెలిసిద్దండి. చాలా నొప్పితో చచ్చిపోవాలనిపించింది. పైకి వెళ్ళి ఊరికేదాం, ఏదైతే అది అయ్యిందిలే, ఎందుకు చచ్చిపోయింది అనుకున్నా ఏం పర్వాలేదు, ఈ నొప్పి భరించలేను అనేసి ఆ పని వల్ల ఇంకా నాకు అసలు ఓపిక లేదండి. అందులోకి శుక్రవారం ఉపవాసం ఉన్నప్పుడే నేను అది సైతాను శోధనండి. ఉపవాసం ఉన్నప్పుడే నాకు అలా వచ్చేసరికి ఇంకా బాగా నీరసం అయిపోయానండి. నీరసం అయిపోయిన తర్వాత బాగా కన్నీటితో ప్రార్థన చేసుకున్నాను. ప్రార్థన చేసుకుని తైలం ఇలా పైకెత్తి, యేసయ్యా ఈ తైలం నేను రాసుకుంటున్నాను, నీ చిత్తమైతే నాకు నొప్పి తగ్గించండి, లేకపోతే నన్ను చంపేసేయ, నన్ను తీసుకెళ్ళిపో, నేను బ్రతకలేనని ప్రార్థన చేసుకున్నాను. ప్రార్థన చేసుకున్నప్పుడు నిజంగా దేవుడు చాలా గొప్ప దేవుడు అండి.
అది తీసుకుని నా కడుపు మీద రాసుకున్నానండి. రాసుకున్న తర్వాత ఫోను తీసుకుని నేను ఎప్పుడైనా షేర్ షాట్ ఆన్ చేయగానే దేవుడు నాతో మాట్లాడతాడని నాకు ఒక నమ్మకం. ఏదైనా వస్తాయి, వీడియోలు వస్తాయి, కానీ అలా కాదు, నేను ప్రార్థన చేసుకునేసా, నేను ఫోన్ ఆన్ చేస్తున్నాను, నువ్వు నాతో మాట్లాడు, బైబిల్ అంతా అయితే నేను చదవలేను, చిన్న చిన్న వాక్యాలు అయితే నేను చదవగలను. ఫోన్ ఆన్ చేయగానే దేవుడు నాకు ఒక వాగ్దానం ఇచ్చాడండి, భయపడకు, నా ఆత్మ నీ మధ్యన ఉన్నది, నువ్వు భయపడకనని ఇచ్చానండి. నిజంగా వాగ్దానంతో అనుకున్నాను, ఏసే నాతో ఉన్నాడులే, నాకేమి కాదు, ఆయన నన్ను నడిపిందాడులే, ఇక్కడ వరకు వచ్చాను కదా అనేసి అలాగే ధైర్యంగా ఉన్నాను. ధైర్యంగా ఉన్న తర్వాత నిజంగా ఆ రోజు నొప్పి తగ్గిపోయిందండి. నేను అనుకున్నా సరే ఈ ఒక్కరోజు ఈ నెల నాకు తగ్గిందిలే, మళ్ళీ వచ్చే నెల వచ్చిద్దేమో అనుకున్నాను. కానీ మీరు నిజంగా నమ్మండి నమ్మకపోండి, నాకు ఇప్పుడు 3 సంవత్సరాలు అయినాయి. ఆ ప్రార్థన చేసుకున్న కాడ నుంచి ఇప్పటికి కడుపు నొప్పి అనేది పూర్తిగా పోయిందండి. అసలు అనుకున్నాను, అసలు ఆశ్చర్యం వేసింది, ఏసయ్యా నిజంగా ఆ మేడం వాళ్ళు ఒకవేళ నా హాస్పిటల్ తీసుకెళ్ళుంటే ఆ ఒక్క పూటే తగ్గేదేమో నొప్పి బిడ్డలకి, కానీ నువ్వు పూర్తిగా నా కడుపు నొప్పి తగ్గించేసావు. ఎందుకంటే నేను ఇక్కడ కష్టపడాలి, నిజంగా నాకు నేను మనుషుల మీద ఆధారపడలేదు ఏసయ్యా, నీ మీద ఆధారపడినందుకు నాకు నైనా చాలా సహాయం చేసావని నేను ఇంటికి వెళ్ళిన తర్వాత సాక్ష్యం చెప్పుకుంటాను ఏసయ్యా అని అనుకున్నాను. నేను వచ్చి 3 నెలలు అయిందండి. ప్రతి వారం వస్తున్నాను, భయంతో నేను చెప్పలేకపోతున్నానండి. ఏసయ్యా ప్రతి వారం నేను చెప్పలేకపోతున్నాను, నన్ను నిలబెట్టు తండ్రి, నన్ను నిలబెట్టేసయ్యా, నీ సాక్ష్యం చెప్పుకోకపోతే నేను నన్ను క్షమించవేస, నన్ను క్షమించి నాయన, నేను ప్రార్థన నీ వాక్యం సాక్ష్యం చెప్పుకుంటాను ఏసయ్యా అని ప్రతి వారం అనుకుంటున్నానండి. కానీ దేవుడు నాకు ఈ వారం ఇచ్చాడు, నాకు ఈ అవకాశం ఇచ్చాడు దేవుడు. అలాగే అక్కడ చాలా కష్టాలు పడ్డానండి, ప్రతిరోజు నాన్న కష్టాలే. ఎందుకంటే అక్కడ 2 జీవితాలండి, ఒక జీవితం చాలా సంతోషంగా ఉండుద్ది, మనం ఆ జీవితం కావాలనుకుంటే మనల్ని ఎవరు చూడట్లేదులే, ఏదైనా చేయొచ్చులే అని అనుకున్నామంటే ఆ జీవితం చాలా బాగుంటుందండి. కానీ వద్దు, మన ఊహలు కూడా రాకమునిపే దేవుడు మన ఎరిగి ఉన్నాడు, ఆయన ప్రతీదీ చూస్తాడు. మనం ఇక్కడ మనోళ్ళు ఎవరూ లేరు, మనుషులు లేరు అని మనం ఒకవేళ ఏదైనా మన ఇష్టానుసారంగా ఉన్నా కానీ దేవుడు అనే ఉన్నాడు. ప్రతీదీ మనం లెక్క చెప్పుకోవాలి, మాటతో సహా లెక్క చెప్పాలని దేవుడిని నేను చాలా ప్రార్థన చేసి దేవునికి భయపడి ప్రతి విషయంలో దేవుడిని నేను ప్రార్థన చేసుకుని చాలా ధైర్యంగా ఉన్నానండి. ఒక రాక్షసి నన్ను, ఒక సైతాన్ని ఎలా శోధించిందంటే ఆ దేవుడికే తెలుసండి. అందరూ అన్నారు, అమ్మా నువ్వు కొయిటేళ్ళని అలా లేవు, ఏంటమ్మా కొయిటేళ్ళు అందరూ అలా ఉంటారన్నారు. నిజంగా నేను కొయిటేళ్ళాను, కానీ అక్కడ నన్ను దేవుడు అక్కడికి తీసుకెళ్ళి చాలా తెలియజేశాడండి. అసలు ఒక జీవితం అంటే ఇలా ఉంటుంది, ఒక అంత కష్టపడితే ఎంత రూపాయి రూపాయి విలువ తెలియజేశాడు, బెడ్ల విలువ తెలిసాడు. నాకు 3 పిల్లలండి. వాళ్ళని ఇక్కడ నేను చిరాకు చూసేదాన్ని, కొట్టేదాన్ని. కానీ అక్కడికి వెళ్ళి 7 పిల్లలండి. ఆ పిల్లలతో పడే బాధలు నిజంగా నా పిల్లలను చూసుకుంటే సరిపోయేది, ఎందుకు వచ్చిన బాధలు వేసాయా అనుకున్నాను. పిల్లల విలువ తెలియజేసాడు, ప్రతి దాని విలువ చేశాడండి. డబ్బు విలువ తెలిసిందండి. పక్షంగా 20 గంటలు పనిచేస్తే అక్కడ 20,000 ఇచ్చేవారండి నెలకి. ఆ 20,000 నిజంగా మనం ఏమో ఏ మూలకు వస్తాయి ఎక్కడికి వస్తాయి అంత కష్టపడితే యేసయ్యా ఎంత రూపాయి, ఈ రూపాయికి ఎంత విలువ తెలియలేదు తండ్రి. నాకు చాలా జీవితం నాశనం చేసుకున్నాను ప్రభా. నేను డబ్బు విలువ, అన్నం విలువ, అన్నం వండేది కదండి, ఎంత వండినా కానీ అలా తిననిచ్చేవారు కదండి. అదంతా కెలికేసింది మనం తినాలంటే మనం తినలేకపోయేవాళ్ళు. వండుకుంటే ఊరికినేవారు కదండి, నిద్రపోనిచ్చేది కాదు, ఫోన్ మాట్లాడనిచ్చేది కాదు. ఏమోనా అవన్నీ నా మంచిగా అనుకున్నానండి. ఎందుకంటే మనం అన్నీ బాగుంటే మన లైఫ్ ఇంకొకలా ఉంటుంది. అన్ని కష్టాలు ఉంటేనే మనం దేవుడు దేవుడు అని దేవుడి దగ్గరికి వెళ్తామండి. అదే అవన్నీ కాదనుకోండి మనకు అన్ని సుఖాలు వస్తే నా ఎంతటి లేదని అంటే రచ్చిపోతాం మనం. ఒకవేళ నాకు ఇవన్నీ కూడా దేవుడు నాకు పెట్టింది మంచి అనుకున్నానండి. ఎందుకంటే దేవునిలో కష్టాలే ఉంటాయి, అవన్నీ ఎదిరించుకుని శక్తిని దేవుడు మనకి ప్రతిరోజు ఇస్తాడు. దేవుడు నాకు ఇస్తాడని నేను నమ్ముతున్నానండి. ఇంకెక్కడున్నా ఆయన సాక్షిగానే ఉండాలని నేను అనుకున్నానండి. ఫాదర్ గారి గురించి చెప్పాలంటే అసలు ఆయన నేను ఈ రుణం, ఆయన రుణం నేను తీర్చుకోలేనండి. ప్రతి విషయంలో ఫాదర్ గారు నిజంగా నా కుటుంబాన్ని నిజంగా ఇలా ఈ స్థితిలో ఉందంటే అది ఫాదర్ గారు ప్రార్థనేనండి. ఆయన గురించి గొప్ప చెప్పడం కాదు కానీ అసలు చాలా ఆయన ఒక ఆత్మీయ తండ్రి అండి నాకు. ఎన్నోసార్లు చనిపోదాం అనుకున్నప్పుడు కూడా నా సమస్యలు ఫాదర్ గారికి చెప్పానండి. అమ్మా నువ్వు చనిపోవాలనుకుంటున్నావు ఏమైంది అని అన్నప్పుడు కూడా ఫాదర్ గారికి నా బాధలు చెప్తే నిజంగా బాధలు నిజంగా తీర్పని అండి. అసలు అనుకున్నాయి అసలు దరిదాపులో లేకుండా తీర్పని అండి. ఫాదర్ గారికి నాకే తెలుసు ఆ బాధలు. ఆయన రుణం అయితే నేను తీర్చుకోలేనండి. ఈ సన్నిధాన్ని నిజంగా ఇక్కడ నిజంగా దైవ ఆత్మీయ తండ్రి ఇక్కడ ఉన్నారండి. నిజంగా ఇక్కడికి వచ్చి మనం ఏం జరిగినా ఇక్కడ చేసిన ప్రతి కన్నీటి ప్రతి ప్రార్థన ఖచ్చితంగా నెరవేరుతుందండి. దానికి నేనే సాక్ష్యం అండి. నిజంగా ఎన్ని దేశాలు తిరిగి వచ్చినా కానండి అక్కడ నన్ను పంపించలేదండి. 2 సంవత్సరాలు అయినా కానీ నన్ను పంపించలేదు. ఆమె నన్ను నరకం పెట్టేసిదండి. నేను వెళ్ళిపోతానని అంటే ఫోన్ కూడా తీసేసుకుందండి. వత్తాక దారి లేదండి. ప్రతి నెల జీతం కట్ చేసి 20,000లోనే జీతం కట్ చేసేసిదండి. అవి పోగొట్టే ఇవి పోగొట్టేవనేదండి. చాలా కష్టం అనిపించానండి. ఏడుచుకున్నానండి. యేసయ్యా నా బిడ్డల్లో నన్ను కలుపు తండ్రి, నేను కష్టపడుకుంటానికే వచ్చాను ప్రభా, నేను తప్పుగా నేను ఆలోచించి నేను రాలేదు యేసయ్యా, నేను కష్టపడతాను తండ్రి, తన మనసు మార్చేసేయ్యా, ఆ రాతి హృదయాన్ని తీసివేయి తండ్రి, నా కుటుంబంలో నన్ను చేర్చేసేయని ప్రార్థన చేసుకుని ఇక్కడ ఉన్న వాలంటీర్లు నా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారండి. వాళ్ళందరికీ ఫోన్ చేసి ప్రార్థన చేయమని చెప్పేదాన్ని. ఫాదర్ గారికి మా అత్తగారు మా ఆయన గారు చెప్పేవారండి. ఫాదర్ గారు ప్రతి ప్రార్థనలో కూడా నన్ను జ్ఞాపకం చేసుకున్నారు. సెప్టెంబర్లో కూడా దూరదేశాలు ఉన్న వారి కోసం ప్రార్థన చేసినప్పుడు ఫాదర్ గారికి నా సాక్ష్యం చెప్పానండి. నేను ఈ ప్రతి వారం చెప్దామని చెప్పలేకపోతున్నానండి. ఎన్నో మనం సొల్లు మాటలు అయితే చెప్పుకుంటాం కానీ ఆయన చేసిన మేలు అయితే మనం చెప్పలేమండి. నిజంగా దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. ఎందుకు భయపడుతున్నాను నేను? దేవుడు నా జీవితంలో చేసిన చెప్పాలని ధైర్యంగా ప్రార్థన చేసుకుని వచ్చానండి. దేవుడు నాకు ఇచ్చినందుకు మళ్ళీ నేను ఒకవేళ వెళ్ళినా కానీ దేవుడు నాతో ఉంటాడని, ఫాదర్ గారి ప్రార్థన నాతో ఉంటుందని, నా కుటుంబంతో ఉంటుందని ఫాదర్ గారిని మేము ఎప్పుడు మర్చిపోమండి. ఆయనకి నిజంగా నేను చాలా వందనాలు చెప్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.
ఆమేన్. సహోదరుడు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి వందనాలు. దేవుడి కుటుంబాన్ని దీవించునుగాక.